CMR Shopping Mall, one stop destination for festive fashion.
Lucky winner మీరేనేమో చూసుకోండి మళ్ళా.
వాషింగ్టన్లో 2 రోజుల పాటు గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ వేడుకలు గ్రాండ్గా జరిగాయి. సుమారు 4000 మంది ఈ వేడుకలకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం జీవిత సాఫల్య పురస్కారాన్ని బహూకరించింది. వాషింగ్టన్లో 2 రోజుల పాటు జరిగిన సంఘం స్వర్ణోత్సవాలలో ఆ సంఘం అధ్యక్షుడు కృష్ణాలాం, తానా మాజీ అధ్యక్షుడు TDP కార్యనిర్వాహక కార్యదర్శి సతీష్ వేమన ఈ పురస్కారాన్ని అందజేశారు. ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, TDP ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్, తానా మాజీ అధ్యక్షుడు కోమటి జయరాం, గంగాధర్ నాదెండ్ల, వివిధ రంగాల ప్రముఖులు ఇందులో పాల్గొన్నారు. GWTCS board of director Yash కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనమంతా ఏపీ ప్రగతికి, మాతృభూమి, మాతృభాష పరిరక్షణకు కలిసి నడుద్దామని స్పీకర్ Ayyanna Patrudu పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కోరారు. 40 ఏళ్లుగా ఉత్తరాంధ్ర అభివృద్ధిలో Ayyanna Patrudu తనదైన పాత్ర పోషించారని కొనియాడారు. స్వర్ణోత్సవాల సందర్భంగా కళ, సాహిత్య, నృత్య, క్రీడా రంగాలలో నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. చిన్నారుల రంగస్థల పద్య నాటకాలు, జొన్నవిత్తుల సాహిత్యం, సాయికాంత ఆరంభగీతం, తెలుగింటి వంటకాలతో విందు, స్వర్ణ బ్రహ్మ మణిశర్మ సంగీత విభావరి వేడుకలలో ఆకర్షణగా నిలిచాయి. సుమారు 4000 మంది హాజరైన ఈ 2 రోజుల మహోత్సవ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోనుంది. 2 నెలలుగా పలు విభాగాలలో కళ, సాహిత్య, నృత్య, క్రీడా రంగాలలో నిర్వహించిన పోటీలు యువతకు ప్రోత్సాహం, విజేతలకు బహుమతులు, రంగస్థల సామ్రాట గుమ్మడి గోపాలకృష్ణ, చిన్నారుల పద్యనాటకం, జొన్నవిత్తుల గారి సాహిత్యం, సాయికాంత గారి ఆరంభ గీతం, 2 రోజుల పాటు 50 రకాల తెలుగింటి వంటకాలతో అందించిన విందు, స్వరబ్రహ్మ మణిశర్మ సంగీత విభావరి, ఇలా ఎన్నో విశేషాలతో వేలాది మందిని 2 రోజులు కట్టిపడేసింది.
ఈరోజు గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు కల్చరల్ సంఘం 50 ఇయర్స్ 2 రోజుల పండుగ ఇప్పుడు మణిశర్మ గారి కాన్సర్ట్తో ముగిస్తుంది. ఈరోజు దాదాపు 5000 మందితో ఈ కాన్సర్ట్ చేసుకుంటున్నాము. అంటే 2 రోజుల పండుగ ఎంత అద్భుతంగా జరిగిందో ఇక్కడ డిఎంవిలో, అంటే వాషింగ్టన్ డీసీ, మేరీల్యాండ్, వర్జీనియా ఉన్న ఈ రాష్ట్రాలలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈవెంట్ ఎంజాయ్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా 50 ఏళ్ల ఘన చరిత్ర ఉన్న ఈ ఆర్గనైజేషన్కి నేను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఉండటం కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కృష్ణా ల్యామ్ గారి ఆధ్వర్యంలో, వారి కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ కనుల పండుగ చాలా అద్భుతంగా జరిగింది. అదేవిధంగా తెలుగు ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.